Steve Jobs, Apple founder, ఒక మాట అంటారు, time is limited, don't waste time. Particularly don't waste time in living somebody else life. అంటే మనిషి జీవితంలో పరిమిత కాలం బతుకుతాడు. ఆ జీవితంలో ఇతరుల గురించి ఆలోచిస్తూ, ఇతరుల జీవితం గురించి ఆలోచిస్తూ తన జీవితంలో ఉన్న టైం కాస్త వేస్ట్ చేసుకుంటాడు. చాలా వరకు మనందరం కూడా మన గోల్స్, మన లక్ష్యాలు, మన ఇష్టాలు, మన యొక్క ఆశయాలు ఇవి పక్కన పెట్టి వాళ్ళకి అలా జరుగుతుంది, వీళ్ళకి ఇలా జరుగుతుంది, వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, వీళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, ఇట్లాంటి వాటిలో రోజు ఎంతో కొంత టైం వేస్ట్ చేస్తాం. ఒకటి నిజం, మన పరీక్ష మనమే రాయాలి, పక్కోడు వచ్చి రాయడు. మన కష్టం మనమే పడాలి, ఎవరో వచ్చి పడరు. ఇది నమ్మితే ఆటోమేటిక్గా మనలో ఫోకస్ పెరుగుతుంది. చాలామంది మనలో ఫోకస్ తగ్గిపోతుంది ఎందుకు ఎందుకు అనుకుంటారు. ఒక్కసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం మన గురించి ఆలోచిస్తున్నామా, మన లక్ష్యం గురించి ఆలోచిస్తున్నామా అని. అంటే చాలామంది తమ జీవితాలు తాము జీవించకుండా ఇతర జీవితాలు జీవించేస్తుంటారు. మన జీవితంలో తొంభై శాతం జీవితాలు ఇతరుల జీవితాలు జీవిస్తూ ఉంటాం. ఇవి కనుక పక్కన పెడితే మనకి జీవితంలో అనుకున్న లక్ష్యాలు చేరటానికి సరైన అవకాశం, సరైన టైం ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు చాలు, దాన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే. మనకున్న టైం సరిపోతుంది, దాన్ని కరెక్ట్గా వినియోగించుకుంటే. ఆ టైంని క్షణ క్షణం వినియోగించుకుంటే కరెక్ట్గా మనం అనుకున్న గోల్ సాధిస్తాం. చాలా వరకు నిరాశ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే వేరే ఏదో ఆలోచిస్తూ, ఏదో చేస్తూ నిరాశపడుతూ మనల్ని మనం కోల్పోతాం. మనల్ని మనం కోల్పోవద్దు. మనకు మనమే హీరోస్, మనకు మనమే విజేతలం. ప్రపంచంలో వచ్చే సక్సెస్ రాకపోయినా ప్రస్తుతానికైతే కంగారు పడొద్దు. ఎందుకంటే మన జీవితంలో సక్సెసా ఫెయిల్యూర్ అనేది ఈ రోజున ఒక ఉద్యోగం వస్తేనో ఉద్యోగం రాకపోతేనో తేలదు. ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మనం చేసిన పని మొత్తం మనకి నిజాయితీగా కనిపిస్తే, మనం చక్కగా మనం అనుకున్న దానికోసం పనిచేసాం అనుకుంటే అప్పుడు ఖచ్చితంగా ఆ రోజున మనకు మంచి సక్సెస్ కనపడుతుంది. అంతేగాని ఈ రోజున ఏదో ఈ క్షణంలో వచ్చేసిందనో రాదనో కాదు. ఈ క్షణంలో మనం IAS అయిపోయినా పది సంవత్సరాల తర్వాత దాన్ని ఇంకా వీక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇది అది అని కాదు, ఒక లాంగ్ రన్లో మన జీవితంలో మనం స్టెప్ బై స్టెప్ అడుగు అడుగున ఎలా ఉండాలనుకుంటున్నాం దాన్ని లక్ష్యంగా పెట్టుకుని ముందుకెళ్ళాలి. ఒక స్టెప్ ఎక్కలేకపోతే ఖచ్చితంగా ఇంకొక స్టెప్ ఇంకొక విధంగా మన కోసం రెడీగా ఉంటుంది. దాన్ని ఒడిసి పట్టుకుని మనం ముందుకెళ్ళాలి. కానీ అక్కడే కూర్చుని బాధపడిపోయి అందరూ ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో, వీళ్ళు ఏం చేస్తున్నారో అని వేస్ట్ చేయకూడదు. నేను గమనించిన వాటిలో ఎక్కువ మంది మంచి మంచి లక్ష్యాలు పెట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళ గురించి వదిలేసి ప్రపంచంలో అందరి గురించి పట్టించుకుంటారు, అందరి గురించి ఆలోచిస్తారు. దానివల్ల చివరికి అంతా వెళ్ళిపోయిన తర్వాత, అందరూ వెళ్ళిపోయిన తర్వాత చేతులు కాలేదు మనకే. అది గుర్తుపెట్టుకుని సక్సెస్ కోసం ప్రయత్నిస్తే మంచిది.